నీవే నా కృష్ణుడవు. పాపాత్ముండవు రాము కన్న ఘనుడ భావంబుతో దేవుడల్ గోపీ కృష్ణుడల్చు ధర్మములను దోషింపగా నమ్మి నీ ప్రాపుల్ చేరిరి అమాయక ప్రజలు నీ పాదాంకిత ధ్యానులై ప్రపంచ స్థితి ఎట్లు సాగు ఇక పాపం వింతగా పండిన. ఆ ఆ
నేను దేవుడనని ఎవరితోనూ చెప్పలేదే పావని. దేవుడున్నాడని లోకమన్నదా, లేక స్వయముగా దేవుడే వచ్చి లోకంతో చెప్పుకున్నాడా?
దైవ సాక్షాత్కారం పొందిన వారు అనేకులు చెప్పలేదా?
అయినా ఆ పరమాత్మ ఎలా ఉంటాడు?
మనం తలచే విధంగా కొలిచే రూపంలో.
నీవు రాముని తలుచుకుందువుగాన రాముడే దేవుడని కొలిచెదవు, అవునా?
అవును.
అటులనే నేటి మానవుడు తమ ఇష్టదైవమునకు కృష్ణుడని పేరు పెట్టి ఆరాధించననుకో, అది కోపమా? మరి ఒక పేరుతో దేవుని కొలుస్తున్నాడని నీ రామునకు కోపమా?
అంటే నీ ఒక అవతారం ఎత్తిన దేవుడు అన్నమాట.
కాదా మరి?
ఏమి ఎందుకు కాకూడదు?
ఏమి ఎందుకు కాకూడదు? మీ రాముడు ఒక్కడే దేవుడా? మీరందరూ ఆయనకు హారతులు పట్టుకొని కోతుల సాయంతో సేతువు కట్టి విజయం సాధించిన రాముడు ఒక్కడే దేవుడా?
కృష్ణుడు అని కృష్ణుడు
ఓరి నీవు కృష్ణవా నికృష్ణవా? మా శ్రీరామచంద్రమూర్తిని అపహసించ నిన్ను శిరచ్ఛేదం చేసినను పాపం లేదు.
ఎందుకు నీకు ఇంత ఆగ్రహం? మా ఇద్దరి అంతస్తులు ఆశయాలు ఒక్కడే. రాముడు స్వయంగా చేస్తాడు, నేను చెప్పి చేయిస్తాను. అది ఆనాటి ధర్మం, ఇది ఈనాటి మర్మం. స్వార్థ త్యాగం, స్వధర్మ నిర్వహణం, శాంతి సంస్థాపనం మా అవతారాలకు ఆదర్శం.
నీ ఉపన్యాసములు ఇంకనూ కట్టిపెట్టు.
నా రాముని ముందు
నా రాముని ముందర నీవెంత? ఆ సేతు హిమాచల పర్యంతం పరిహసించు. మా శ్రీరామ సత్యం స్థాపించిన ధర్మమూర్తి మీ వాళ్ళ ప్రజలకు దూరమై చాటుగా ఏ పని చేయలేదు.
కాక
అది కాక ఇతరుల సేవకే అవతరించిన దేవుడవే వారిలో బ్రతుకగనేల ద్వారకను వామకలాపములేలా శత్రుల విగతము చేసి భూమిపై విస్తృత ధర్మము నిలువవచ్చునే. సతతము శ్రీగాథల ప్రచారము చేసిన దేవుడందురే. ఆ ఆ ఆ ఆ.
పురోగమనమే గాని తిరోగమనమే గాని జగత్ చరిత్రకారుడను. జ్ఞాననేత్రాలుంటే కానీ నేనెవరినో సత్యము గ్రహింపలేను.
అంటే నేను అజ్ఞానినా?
కాదా మరి? అంతర్బుద్ధితో ఆలోచింపుము ఆంజనేయ. వసుధలో నెవరైన పత్రాలి వ్రాయుచు శ్రీరామయని చుట్టి వ్రాయుగాదే ఘాతుకం ఏదైనా గాంచుచూ దానిపై రామ రామని ప్రజలందుగాదే. ఆకలి బాధితుల తారవం బెల్ల అన్నమో రామచంద్రాయగా. ఆకలి బాధితుల ఇంతగాడంబుగా ప్రజా హృదయమందు హత్తుకొని పోయే రామనామాక్షరములు పిలుపులోనైన రాముని పేరు తలప మానవాళికి స్వర్గ సోపానమగుట.
ఇంతగా
ఆంజనేయ, పాపమే ఉండే పాపమే ఉండే నీ వింత కోపగింప. ఆ ఆ ఆ.
అది భక్తి భావమైన సరే
అది భక్తి భావమైనా సరే అహంభావమై నా శ్రీరామచంద్రుని అపహసించిన ఆ ద్రోహిని ఈ ఆంజనేయుని హతమార్చును.
ఆ ద్రోహిని
అది ప్రపంచ యుద్ధమైనను సరే.
యుద్ధము ఆంజనేయ, ఈ స్వల్ప విషయములకు యుద్ధమేలా?
ఇది యుద్ధమా?
ఇది యుద్ధమా? నీకు యుద్ధం అన్న అన్వయమే తెలియదే. వ్యర్థులైన 10 మంది ప్రత్యర్థులను జయించటే నా యుద్ధం అంటే. యుద్ధం అంటే రావణ లంకా యుద్ధమే.
ఓ వీరాంజనేయ, ఆనాటి యుద్ధములు, ఆనాటి సంగ్రామములు మానవులకు దానవులకు జరిగిన సంఘర్షణలు. నేటి యుద్ధములు మానవులు పదవులకు, పరిపాలనకు, రాజ్యానికో, ప్రయోజనకు పరస్పరము చేసుకునే మారణ యుద్ధాలు ఈ నిర్వహణకు ఉపకమించు నీతియే వేరు.
దురాంకారి, నీతి నియమములు ధర్మకర్మములు సూర్యచంద్రుని వలె అనంత విశ్వంలో అనైశ్వర్యములు. మానవుని అనుష్ఠానమునకు అమృతము ఆలాహలము ఆవిర్భవిస్తుంది.
అనుష్ఠానం
అదిగాక ఆ మానవుని ఎదిరి సత్య ధర్మ శాంతిబద్ధం చేయటే రామావతారం.
ఆ మానవుని
ఆ సాధనే రామరాజ్యం.
మరి ఇంతటి వేద శాస్త్రములు నేర్చిన పండితుడయ్యు మెట్ట వేదాంతములేల వాదనువు దాత్రికి కాగల బ్రహ్మ నీవు. నిశ్చింతగా రాజభారములు చేకొను భిక్షదగాని శాంతికిల భంగము చేతు అధర్మమూర్తిపై. ఆ ఆ ఆ ఈ ద్వారకను రాజధానిగా చేసుకుని నీ రామరాజ్య సిద్ధాంతంలో పాలించుము. అప్పుడు రాజకీయ సాధక బాధకములు నీకే అనుభవంలోకి రాగలవు.
ఓయి కృష్ణ, దాతవుగానా ద్వారకను ధర్మము సంగెదనంటివే, ఇంత మాత్రకే చేతులు జాతి భిక్షుడనై స్వీయ ప్రయోజన గామినైనా ఈ భూతల మేలనేలనే రఘుపుంగవు ధర్మమటంచు వైభవ వ్రాతములేలా రామపద భక్తునకు అందున బ్రహ్మచారికి.
ఆ దైవ సాక్షాత్కారం
ఆ దైవ సాక్షాత్కారమే గాని అన్యమాశించు కాను.
స్వార్థి నాకు రాముడు నీవే దేవుడు,
నా రాముని విన అన్యదా శరణాస్తి. నా రామునికై సత్యాగ్రహం చేశాను.
నీవే దేవుడు అంటే నాకు
నీవే దేవుడమైనను నా రాముని నాకు చూపించు.
నీవెక్కడో మూర్ఖుని వలె ఉన్నావు. సత్యాగ్రహం చేస్తే సాక్షాత్కరిస్తాడా రాముడు? ఇలకల వారిలో ఘనుడవే ఇక నిన్నొక న్యాయవాదిగా నిలిపిన వాడ రాఘవుడు. నీదిక దుస్తర యుద్ధ వీరుడన్ పలుకుల గట్టి తండ్రు. భగవంతుడు నీకై స్వస్వరూపి అయి పిలువగనే కనంబడునే ఇంత దురాగ్రహ దుర్మదాంధుడు.
ఆంజనేయ సన్నిధుడు.
ఆంజనేయ, నిన్నిక ఉపేక్షించను. యుద్ధ సన్నిధుడు.
కృష్ణ, నీవు దేవుడవో మానవుడవో ఈ పరీక్షయే సాక్షి. కానీ సీతామాత, జగదేక మాత, ఎన్నాళ్లకు దర్శనమిచ్చింది తల్లి.
నీవు పావనివా మాయావివా?
అదేమి తల్లి, నీవే నన్ను అవమానించుచుంటివా?
నీవే నన్ను అనుమానించు. ఏమీ లేదు. ఆనాటి మన రామచంద్రుడే నేటి కృష్ణుడు,
అదేమీ లేదు. ఆనాటి శ్రీరామచంద్రమూర్తియే మన ఈనాటి
శ్రీకృష్ణుడు.
అదేమి తల్లి, ఈ కృష్ణుడు మన రాముడా? ఇదేమి వైపరీత్యము తల్లి?
స్వామి, మన భక్తునికి ఒకసారి దర్శనమే.
స్వామి మన భక్తులకు ఒకసారి దర్శనం ఇవ్వండి.
ఆంజనేయ,
అహో శ్రీరామచంద్రమూర్తి, ధన్యోస్మి ధన్యోస్మి. శ్రీ రాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహు అరవిందదళాతాక్షో రామో నిశాచర వినాశకరో నమామి నమామి. సాక్షాత్ విష్ణుడవీవు లక్ష్మీ నిజగ సాధ్వీవతంసంభు ప్రత్యక్షం వైరి పురాణ దంపతులు సీతారాములి నాటికి భూక్షేమార్థము కృష్ణ రుక్మిణిల రూపులు దాల్చి అజ్ఞానినై ఆక్షేపించితి వాదులాడితిని నారాధ్య దైవంబునే అవదలేని నా అపరాధము మన్నింపుడు. అందరూ ఈ దైవద్రోహిని క్షమింపుడు. ఓ శ్రీరామచంద్రమూర్తి, ధన్యోస్మి. సదా నీ సాన్నిధ్యమును ప్రసాదింపుము. మాధవా మాధవా నేటికి అలసి తిని నా ప్రభు నీవని తెలిసి తిని. మాధవా నేటికి అలసి తిని నా ప్రభు నీవని తెలిసి. త్రేతాయుగమున రాముడ నీవే, త్రేతాయుగమున రాముడ నీవే, ద్వాపరమందున కృష్ణుడ నీవే. రామ కృష్ణ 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 మాధవా నేటికి అలసి తిని నా ప్రభు నీవని తెలిసి. మైమలరుగక మైమరచితిని, మైమలరుగక మైమరచితిని, అహము విడచినే తెలుసుకొంటిని, అహము విడచినే తెలుసుకొంటిని. మాధవా నేటికి అలసితిని ఆ ప్రభు నీవని తెలిసి. మాధవ మాధవ మాధవ.
స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషా. గోబ్రాహ్మణేభ్యాం శుభమస్తు నిత్యం.
లోకాన్ సమస్త సుఖినో భవంతు. లోకాన్ సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.